అసలు మ్యాటర్ ఏమంటే, నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేసి చాలా రోజులు అయిపోయింది. నేనైతే వీడియోల మీద వీడియోలు అయితే పెట్టేస్తాను. మీరైతే చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. సబ్స్క్రైబ్ మాత్రం పక్కన పెట్టేస్తే నా వీడియోకి అయితే ఒక కామెంట్ ఖచ్చితంగా అయితే చేయండి బా, ఎట్లా ఉంది ఏమనేది వీడియో. మీ కామెంట్ కోసం అయితే నేను ఎదురు చూస్తాను. ఖచ్చితంగా మీరు మర్చిపోకుండా కామెంట్ చేయండి. నేనైతే చుట్టి వేసిన ఈరోజు. చుట్టి వేసి kuwait tower కాడకైతే వచ్చిన. అది కనిపిస్తున్నాయి కదా పెద్ద పెద్ద వాల్స్, దాన్ని అయితే kuwait towers అంటారు kuwait లో వచ్చేసి. మామూలుగా పక్కనే బీచ్ ఉంది, కింద కనిపిస్తుంది కదా రోడ్, అది బ్లూ కలర్ రోడ్డు. వీళ్ళు వచ్చేసి కువైట్ పిల్లలు వచ్చేసి రోడ్ పైన అయితే సైకిల్ అయితే తోలుతారు. చాలా మంది అయితే వచ్చి ఇక్కడ తోలుతారు వాళ్ళు, అందుకోసమే రోడ్డు వేపించినారు. ముందు అయితే ఇదంతా ఏం లేదు, కొత్తగా అయితే ఇది కట్టినారు. ముందు ఉన్నింది అది పాత రకంగా ఉన్నింది, ఇవన్నీ రోడ్లు ఇట్లా వీళ్ళు ఏం లేవు. ఇప్పుడు వచ్చేసి కొత్తగా ఇది అంతా మాడిఫై చేస్తున్నారు ఇవన్నీ వచ్చేసి. ఇంకా మన తెలుగు వాళ్ళు అయితే ఇక్కడికైతే రారు ఎక్కువగా. ఎవరైనా ఎప్పుడైనా ఫ్రెండ్స్తో వస్తే ఇక్కడ వచ్చి ఫోటోలు దిగిపోతారు అంతే. మామూలుగా మన తెలుగు వాళ్ళు వచ్చేసి మాలియాగా అయితే పోతారు అందరు. ఇక్కడికి వచ్చేది అయితే ఎక్కువగా కువైట్ వాళ్ళే, ఎందుకంటే పక్కనే అయితే చాలా రెస్టారెంట్స్ అయితే ఉన్నాయి వాళ్ళ కోసం. వాళ్ళైతే తినేసి అయితే షిప్లో అయితే వెళ్ళిపోతారు సముద్రంలోకి. శుక్రవారం రోజే అనే కాదు, వాళ్ళు ఎప్పుడైనా వస్తారు, కానీ ఎక్కువగా అయితే శుక్రవారం రోజే. పక్కనే అయితే షిప్ స్టేషన్ ఉంది, అక్కడ పార్కింగ్ అయితే చేస్తారు వీళ్ళు. ఎప్పుడు కావాలో అప్పుడు అయితే వెళ్ళిపోతారు తీసుకొని. మీరైతే నా వీడియో చూస్తున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే నాకు కామెంట్ చేయండి వీడియో ఎట్లా ఉందని, అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి బా.